Hi, hello, నమస్తే, welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి ఏంటంటే రొయ్యల కూర వండుతున్నానండి. రొయ్యలు బీరకాయలో వేసి వండుతున్నాను. అది ఎలా వండుతాను అనేది నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. కానీ ఒకటి రిక్వెస్ట్ ఏమిటంటే వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, కొంచెం మాకు సపోర్ట్ చేయండి.
రోజులానే మా పాప ఈరోజు కూడా చుక్కల ముగ్గు చాలా బాగా వేసింది. ముగ్గు కంప్లీట్ అయిపోయింది, చూడండి ఎంత అందంగా ఉంది.
రైస్ అయిందండి, ఉమ్మగిలుతుంది.
ఈరోజు కందిపప్పు వేసానండి ప్రొద్దున టిఫిన్ బాక్స్కి. పప్పులోనికి పోని వేస్తున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, కళ్యామాకు, పసుపు అన్నీ వేసాను. అందులో పప్పు కూడా వేసానండి. ఈరోజు స్కూల్కు వెళ్తుంది పెద్ద పాప. తన కోసం మార్నింగ్ లేచి ఇలా చేయడం జరుగుతుంది. ఇప్పుడు బాక్స్లో పప్పు అన్నము పెట్టేస్తున్నాను. రెండు బాక్సులలో, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో అన్నం పెట్టాను. ఇప్పుడు వాటికి మూతలు పెట్టేస్తున్నాను. తర్వాత వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టి క్లోజ్ చేసేసి బాక్స్లో పెట్టేస్తాను. పెద్ద పాప స్కూల్కి వెళ్ళాలంటే చిన్న పాప కూడా రెడీ అవ్వాలి కదా అండి. అందుకోసమే పాపను మార్నింగ్ లేపాను. మంచిగా టీత్ వాష్ చేసుకుంది. అవి చూడ ఆవలింతలు తీస్తుంది. మంచిగా స్నానం చేపించేసాను. ఇంకా దూస్తున్నాను. ముంగడికి ఎందుకు తీస్తున్నాను అనుకుంటున్నారా? వీటిని కత్తెరతోని కట్ చేసింది ఇంటికి, అవి ఎటు కాకుండా నిల్చుంటున్నాయి. అందుకోసమే వాటిని ముందటికి దూస్తున్నాను. ఇంత పౌడర్ వేసాను, అయిపోయింది. ఇప్పుడేమో పెద్ద పాప వచ్చేసింది. పెద్ద పాపకు కూడా మంచిగా దూస్తున్నాను. వీడియో అనేది నేను స్పీడ్ మోడ్లో పెట్టేశానండి, టకటక అయిపోతుంది అనేసి. పెద్దమ్మాయి టిఫిన్ చేయడం అయిపోయింది. అలాగే నేను రెండు జడలు వేసేసాను. ఇప్పుడు మంచిగా ఫెయిర్ పెట్టి పౌడర్ వేసి ఒకసారి చూసుకో అని చెప్తున్నాను, నవ్వుతుంది. మధ్యలో చిన్నది కూడా వచ్చి నవ్వేస్తుంది. టిక్లీ పెట్టేశాను. అంత పెద్ద కమ్మలు అలో లేదండి స్కూల్కి, అందుకోసమే కమ్మలు తీసేస్తున్నాను. మేమిద్దరం వెళ్ళి స్కూల్లో దించి వస్తాము ఇప్పుడు.
ఇంకా మాస్క్ పెట్టుకొని బయటికి వెళ్ళాలి. ఇంకా కరోనా తగ్గలేదు. ఓకేనా ఫ్రెండ్స్? నేను అక్కయ్యని స్కూల్లో దించడానికి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మన అక్కయ్య వాళ్ళ స్కూల్ వచ్చేసింది. ఎంత పెద్దగా ఉందో కదా, చూద్దాం పదండి.
ఎటు పోతావు? బాయ్ చెప్పు అక్కకు, బాయ్ చెప్పు.
బాయ్
బాయ్.
బాయ్.
వెళ్తుంది అక్క.
స్కూల్ నుంచి రిటర్న్ అయ్యాము. చిన్నది స్కూల్లోకి లోపలికి వెళ్ళి స్కూల్ చూపిస్తానని చెప్తుంది కదా, లోపల జారుడు బండలు ఉయ్యాలలు ఉన్నాయి, అవి ఆడుకుంటానని దాని ప్లాను. చూడండి ట్రాఫిక్ ఎంతలా ఉంది రోడ్డు మీద, ఫుల్ ట్రాఫిక్ మార్నింగ్ మార్నింగ్. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి ఇంకా మనం నెక్స్ట్ కర్రీ చేసుకుందాము ఇవాళ వ్లాగ్లో.
ఈరోజు స్పెషల్ వచ్చేసి బీరకాయతోటి ఇందులో మిక్సింగ్ రొయ్యలు బీరకాయ కలిపి వండుకుందాం ఈరోజు. అది ఎలా వండాలనేది నేను మీకు చూపిస్తున్నా. అలాగే ఏంటంటే ఈ రొయ్యలను పెంక మీద వేయించితే స్మెల్ వస్తుంది. అయితే పెంక మీద వేయించకుండా మనం స్మెల్ రాకుండా చేసుకుందాము. అది ఎలానో నేను మీకు చూపిస్తాను. ఇవి రొయ్యలండి. వీటిని ఈ మూతలో ఇలా చుంచుకోవాలి. చుంచుకొని వేరే వేరే ప్లేట్లో వేసుకోవాలి. మూతులను తోకలను తీసేసుకొని ఓన్లీ ఇది మాత్రమే ఇందులో సైడ్కి ఉంచుకోవాలి. తీసుకురాలేదనుకోండి ఇలా అంటే వెళ్ళిపోతుంది. హెడ్ వచ్చేసి ఇలా అన్నీ ఒకటి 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 మొత్తం సాఫ్ చేసుకోవాలి మొత్తం రొయ్యలన్నిటినీ. చూడండి ఇక్కడ రొయ్యలను మొత్తం నేను క్లీన్ చేసేసాను. ఇది వచ్చేసి వేస్టేజ్, ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకు అవసరం లేదు. అది మనకు ఇది వచ్చేసి మనం ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. మిర్చి, ఉల్లిగడ్డ, బీరకాయ, రొయ్యలు, వీటితోటి ఇప్పుడు మనం కూర వండుకుందాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఈ రొయ్యలను ఇందులో కడగాలి. ఈ ఉప్పు నీళ్ళలో మనము ఈ రొయ్యలను కడిగితే దీనికి ఉన్న నీసు వాసన అనేది వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా కడుక్కొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ స్టవ్ ముట్టించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ అనేది వేడి అయింది. తగినంత నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
తర్వాత మిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలు ఇందులో వేసి మంచిగా వేయించుకోవాలి. ఇలా నూనెలో రొయ్యలను వేయిస్తే నీసు వాసన అనేది రాదు, బయటకి కూడా వెళ్ళదు. ఇప్పుడు మనం పెంక మీద పెట్టి రొయ్యలను వేయించితే వాసన ఎక్కడికో వెళ్ళిపోతుంది. చిన్నపిల్లలు అంత బ్యాడ్ స్మెల్ వస్తుంది అని చెప్పి తినరు కూడా ఈ కూరను. ఇప్పుడు ఇలా చేస్తే అసలు వాసన అనేది రాకుండా ఉంటుంది. మంచిగా వేగాయి రొయ్యలు. ఇప్పుడు ఇందులో బీరకాయ వేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలండి. అందులో వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేద్దాం. బీరకాయ మంచిగా మెత్తగా ఉడకాలి కదా. కొంచెం బీరకాయ ఉడికిందండి లైట్గా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాము, ఇంకా మంచిగా ఉడుకుతుంది. కారం అండి, కారం వేసి కూడా మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇవి మంచిగా ఉడికేంతసేపు మనం క్యాప్ పెట్టేసుకుందాము ఒక 5-6 మినిట్స్. ఇప్పుడు కొత్తిమీర వేద్దాము కూరలో. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి బీరకాయ రొయ్యలు కూర అనేది రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. స్మెల్ అనేది రానే రాదు అసలుకి. మా ఛానల్ మాత్రం కంపల్సరీ కొత్తగా చూసేవారు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. తినేసేయండి ఇంకా.